అందరికీ నమస్కారం. వినా స్త్రీయ జననం నాస్తి, వినా స్త్రీయ గమనం నాస్తి, వినా స్త్రీయ జీవం నాస్తి, వినా స్త్రీయ సృష్టి ఏవ నాస్తి. చూడండి, ఈ మాటల్లో ఎంత అర్థం ఉందో. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే జీవం లేదు, స్త్రీ లేకపోతే ఈ సృష్టే లేదు. అన్నిటికీ మూల కారణం ఒక స్త్రీనే. అలాంటి మహిళను మనం ఎలా గౌరవించుకోవాలి, మన దేశంలో మరి ఈ మహిళలకి ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వాలి, ఎంత రక్షణ కల్పించాలనే విషయాలను మనం ఒకసారి పరిశీలించుకున్నట్లయితే, ఎప్పుడైతే ఒక స్త్రీ అర్ధరాత్రి పూట స్వేచ్ఛగా తిరుగుతుందో అప్పుడే మనకు నిజమైన స్వాతంత్రం వస్తుందని చెప్పి మనకి జాతీయ నాయకులు ఎప్పుడో చెప్పి ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైనా సరే స్త్రీకి రక్షణ కల్పించాలి. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మరి మహిళలు కానీ కాలేజీ విద్యార్థినులు కానీ బయటికి వెళ్ళాలంటే మరి భయంకరమైన పరిస్థితులు వస్తున్నాయి. ఆ క్రమంలోనే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మరి ఒక శక్తి యాప్ని రూపొందించింది. ఈ శక్తి యాప్ అనేది మహిళల చేతిలో ఒక పాశుపతాస్త్రం అన్నమాట. ఇది అంటే దీని మూలంగా ఏంటంటే మహిళల చేతిలో ఇది ఒక ఆయుధంలాగా పనిచేస్తుంది. మనం ఏం చేయాలంటే ఈ శక్తి యాప్ని మరి ప్లే స్టోర్లోకి, మన ఫోన్లో ఉన్న ప్లే స్టోర్లోకి వెళ్ళి ఆప్షన్ పైన ఒక శక్తి యాప్ని కనుక మనం డౌన్లోడ్ చేసుకున్నట్లయితే ఆ శక్తి యాప్లో మహిళలకు సంబంధించిన భద్రతకు సంబంధించిన మరి అనేక రకాలైన ఆప్షన్స్ ఉంటాయన్నమాట యాప్లో. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్క మహిళ కూడా, మహిళా సోదరులందరూ, సోదరీమణులందరూ కూడా మరి ఈ యాప్ని అందరూ కూడా డౌన్లోడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ యాప్ మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ శక్తి యాప్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళి శక్తి యాప్ అని మనం టైప్ చేసినట్లయితే శక్తి యాప్ వస్తుంది. దాన్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత దానిలో కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఆప్షన్స్లో మనం ఒకటి పరిశీలించినట్లయితే అందులో SOS option అనేది ఒకటి ఉంటుందన్నమాట. SOS option అంటే ఏంటంటే ఈ ఆప్షన్ పైన నొక్కితే నిమిషాల్లోనే పోలీసులకి ఆ సంఘటన జరిగే స్థలం గురించి వెంటనే వారికి సమాచారం అందుతుందన్నమాట. ఈ SOS option నొక్కినట్లయితే మినిమం 10 సెకండ్స్లోనే మనం పోలీసు వారికి ఆడియో రూపంలో కానీ వీడియో రూపంలో కానీ రికార్డ్ అవుతుందన్నమాట. వాళ్ళ యొక్క కంట్రోల్ రూమ్కు వెళ్తుందన్నమాట. అంటే ఎక్కడైనా ఒక మహిళ లేకపోతే ఒక విద్యార్థిని కానీ ఎక్కడైనా సరే ఈవ్ టీజింగ్ గురవుతున్నా, లేకపోతే రోడ్డు మీద ఎవరైనా ఆకతాయిలు అల్లరి చేస్తున్నా కూడా మనం ఈ SOS option కనుక మనం ఒక్కసారి మనం దాన్ని కనుక ప్లే చేసినట్లయితే, ఆ యాప్లోకి వెళ్ళి మనం ఆ బటన్ కనుక నొక్కినట్లయితే, ఆప్షన్ నొక్కినట్లయితే తప్పనిసరిగా వెంటనే పోలీసు వారికి సమాచారం అందుతుందన్నమాట.
అలా కాకుండా ఒక్కొక్కసారి SOS option నొక్కిన తర్వాత కూడా మరి వెంటనే పోలీసు వారు స్పందిస్తారు. అలాగే ఒకవేళ నొక్కే అంత టైం లేకపోయినా కూడా ఫోన్ ఇలా షేక్ చేసినా కూడా వెంటనే పోలీసు వారికి సమాచారం అందుతుందన్నమాట. చూసారా ఎంత అద్భుతంగా ఉందండి టెక్నాలజీ. ప్రభుత్వం వారు ఎంత మహిళల పట్ల ఎంత శ్రద్ధ తీసుకున్నారో ఈ విషయాలను బట్టి మనకు అర్థమవుతుందన్నమాట. మనం ఈ శక్తి యాప్లో మరొక ఆప్షన్ చూసుకున్నట్లయితే సేఫ్ ట్రావెల్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది అనమాట. సేఫ్ ట్రావెల్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఆప్షన్లో దాని యొక్క ఉద్దేశం ఏంటంటే సురక్షిత ప్రయాణానికి భరోసా. మనం ఏదైనా తెలియని ప్రాంతానికి ఒక మహిళ కానీ, ఒక విద్యార్థిని కానీ, ఒక బాలికలు కానీ వెళుతూ ఉన్నట్లయితే వారికి ఏదైనా ఆటో వారు కానీ లేకపోతే ప్రైవేట్ ట్రావెల్స్ వారు కానీ ఏదైనా సరే వాళ్ళు ఏదైనా రాంగ్ ట్రాక్లో కనుక తీసుకువెళ్తున్నట్లయితే మనం యాప్లోకి వెళ్ళి మన సేఫ్ ట్రావెల్ అనే దాని మీద క్లిక్ చేసినట్లయితే మరి ఆ ట్రాక్ రికార్డ్ అంతా కూడా నమోదవుతుంది అనమాట. వెంటనే పోలీసు వారి కంట్రోల్ రూమ్కి వెళుతుంది. అప్పుడు వారు పోలీసు వారు ఏం చేస్తారంటే ఆ యొక్క వాహనం పేరు, వాహనాన్ని పరిశీలిస్తారు. మరి ఏ ప్రాంతంలో వెళుతుంది, గమ్యస్థానం ఎలా వెళుతుంది అనే వివరాలను కనుక మనం పోలీస్ కంట్రోల్ రూమ్ నుంచి మనకు వెంటనే సమాచారం వారికి అందుతుందన్నమాట. అంటే దాని యాప్లో అలా సెటప్ చేశారనమాట. అలాగే వాహనం నిర్దేశిత మార్గంలో వెళుతుందా లేకపోతే వేరే మార్గంలో రాంగ్ ట్రాక్లో వెళుతుందా అని చెప్పి పోలీసు వారు పర్యవేక్షణ చేస్తారనమాట. అలాగే మూడోదిగా చూసుకున్నట్లయితే గివ్ ఏ కంప్లైంట్ అనే ఆప్షన్ కూడా శక్తి యాప్లో ఉంటుందన్నమాట. ఆ కంప్లైంట్ మహిళలు ఏదైనా అత్యవసర పరిస్థితిలో ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్కి దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కూడా వెళ్లకుండా మరి మన ఫోన్లోనే ఈ శక్తి యాప్లోనే మనం వెంటనే కంప్లైంట్ చేయవచ్చు పోలీసు వారికి. అలా కంప్లైంట్ చేసిన వెంటనే మనం ఏం చేయాలంటే మనకు సంబంధించిన వివరాలన్నీ కూడా ఆ ఆప్షన్స్ వస్తాయి. ఆప్షన్స్లో మొత్తం నమోదు చేయాలి. నమోదు చేసిన తర్వాత ఒక రికార్డెడ్గా ఒక పేపర్ మీద వైట్ పేపర్ తీసుకొని వైట్ పేపర్ మీద మనకి ఉన్న సమస్య ఏంటో కంప్లైంట్లో రాసినట్టు రాసి ఆ యొక్క పేపర్ను మన ఫోటో తీసి అప్లోడ్ చేసినట్లయితే, యాప్లోని అప్లోడ్ చేసినట్లయితే వెంటనే పోలీసు వారికి సమాచారం అందుతుందన్నమాట. అలా అందిన వెంటనే తక్షణమే పోలీసు వారు స్పందించి మరి వెంటనే మనకు న్యాయం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్క మహిళా సోదరి మణులకి నేను తెలియజేయనిది ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా మీ ఫోన్లో తప్పనిసరిగా ఈ రోజునే ఈ క్షణమే మీరు వెంటనే శక్తి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. శక్తి యాప్ను డౌన్లోడ్ చేసుకొని అది ఎలా వాడాలి ఏంటనే విషయాలు మీరు ఒకసారి దాన్ని చూసినట్లయితే, యాప్ ఓపెన్ చేసి చూసినట్లయితే, నేను చెప్పిన ఈ అంశాలను కూడా ఒకసారి మీరు పరిశీలించినట్లయితే తప్పనిసరిగా మీ అందరికీ మేలు జరుగుతుంది. మీరందరూ క్షేమంగా ఉండాలనేది నా ఉద్దేశం. కాబట్టి ప్రభుత్వం వారు మన పైన, మహిళల పైన ఇంత శ్రద్ధ తీసుకున్నారు కాబట్టి ప్రతి ఒక్క మహిళకి ఇది చేరే విధంగా మీరు అందరూ షేర్ చేయండి.
విషయాలన్నీ తెలియపరచండి. ప్రతి ఒక్కరికి తెలియపరిచి ప్రతి ఒక్క మహిళా సోదరి విద్యార్థినులు, ముఖ్యంగా విద్యార్థినులు అందరూ కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే పరిస్థితులు బాగాలేవు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఫోన్లో వెంటనే తక్షణమే ఈ శక్తి యాప్ని డౌన్లోడ్ చేసుకొని మరి ఆప్షన్స్ అన్నీ కూడా ఒకసారి మీరు చూసుకున్నట్లయితే, నేను చెప్పిన ప్రకారంగా మీరు ఆప్షన్స్ చూసుకున్నట్లయితే మీరు ఎప్పుడు కూడా క్షేమంగా ఉంటారు. కాబట్టి మీరందరూ క్షేమంగా ఉండాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో మీ ముందు ఉంచుతున్నాను. కాబట్టి ప్రతి ఒక్క సోదరి మణులందరూ కూడా మరి ఈ అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకొని మీ ఫోనుల్లో తప్పనిసరిగా ఉంచుకొని యాప్ని సద్వినియోగం చేసుకుంటారని మీకు ఎప్పుడు కూడా భరోసాగా ఉంటుందని చెప్పి ఈ యాప్ నేను ఈ సందర్భంగా.